అలాగే బైబిల్లోనికి వెళ్ళిపోతామండి. బైబిల్లో కూడా ప్రజలకు ఇది అబద్ధము, ఇది సమాజానికి అంగీకార యోగ్యం కాదు అని కొన్ని విషయాలను ప్రజలకు అబద్ధాలుగా చిత్రీకరిస్తూ తప్పుదారి పట్టిస్తున్నారండి. అందులో ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే, కానానీయుల పట్ల యెహోవా అనే దేవుడు ఉగ్రత చూపించాడు, వివక్షత చూపించాడు అనేది ఇంచుమించు ఒక 50-60 సంవత్సరాలుగా ఈ ప్రపంచంలో రాజ్యం వెళుతుంది. ఏమండి, ఎందుకంటే కానానీయుల పట్ల యెహోవా దేవుడు దుర్బుద్ధిని ప్రదర్శించాడండి. ఆయన చూపిన వివక్షత కానానీయుల ఊచకోతకు కారణమైంది, కానానీయుల్ని దారుణంగా చంపడానికి కారణమైంది అనే ఈ వార్తలు ప్రపంచంలోకి బయలుదేరాయండి. దీన్ని బలపరుచుకోవడానికి బైబిల్లో ఉన్న కొన్ని రిఫరెన్సులను చూపిస్తూ, చూసారా ఇంత క్రూరంగా దేవుడు ప్రవర్తించడం న్యాయమా అని ఇలాంటి అబద్ధాలను ప్రజల మధ్య సృష్టిస్తూ వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారండి. వాస్తవానికైతే ఆ సంఘటన జరిగింది ఇంచుమించు 4000 సంవత్సరాల క్రితం. నిన్న మొన్న జరిగింది కాదు అది, 4000 సంవత్సరాల క్రితం. అసలు ఏం జరిగింది అక్కడ? ప్రభు ఏమని చెప్పాడు? వీళ్ళు ఏం చేశారు? ఏమండి, వారిని వెళ్ళగొట్టమని చెప్పాడా? హత్య చేయమని చెప్పాడా? ఈ సందర్భాలను ఎవ్వరు ఆలోచించకపోగా ఏమైపోయిందంటే, దేవుణ్ణి అపార్థం చేసుకోవడానికి కొంతమంది నాస్తికులు, హేతువాదులు ఇవి ప్రజల మధ్య తీసుకెళ్ళి ఈ అబద్ధాలను ప్రసిద్ధాలుగా మార్చే ప్రయత్నం చేశారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటివి వచ్చేసాయి. యెహోవా క్రూరుడని, దుర్మార్గుడని, దుర్బుద్ధి కలిగిన వాడని ఇలాంటి వార్తలు ప్రపంచానికి వచ్చేసాయండి. దీని గురించి నిజమన్నట్టుగా మాట్లాడుతున్నారు, కొంతమంది విశ్వాసాలను బలహీనపరుస్తున్నారు. ఏదేమైనా ఒక వాస్తవాన్ని కూడా చెప్పారు లేండి వాళ్ళు. యెహోవా ఉన్నాడని ఒప్పుకున్నారు. అర్థమవుతుంది లేదు అంటే యెహోవా ఉన్నాడని ఒప్పుకున్నారు, జాషువా ఉన్నాడని ఒప్పుకున్నారు, మోషే ఉన్నాడని ఒప్పుకున్నారు. ఇవి జరిగాయి, ఇది నిజమే, ఆదికాండం నిజమే. అనగా ఎర్ర సముద్రం పాయలవ్వడం, సృష్టి కార్యక్రమం జరగడం, యెహోవా ఉన్నాడు, సృష్టిని చేశాడు, ఈ సందర్భాలు ఒప్పుకున్నట్టే. వాళ్ళకి తెలుసో తెలియదు, ఒప్పుకున్నట్టేనండి. మరి ఎందుకు ఆ చెడ్డగా మాట్లాడారు వాళ్ళంటే వాళ్ళకి అర్థం కాక కాదు, ఎటు పెట్టి సరే ఈ బైబిల్ ఖ్యాతిని ఆపాలి, బైబిల్ యొక్క ప్రఖ్యాతను సమాజంలోకి వెళ్ళనీయకుండా చూడాలి అనే దుర్బుద్ధితో చేస్తున్నవే అబద్ధాలు సుమా. అక్కడ ఏం జరిగిందో మనసు పెట్టి ఆలోచిస్తే అసలు ఏం జరిగింది అక్కడ? ఊచకోత జరిగిందా, లేకపోతే ఆ ప్రదేశం నుంచి వెళ్ళగొట్టడం జరిగిందా అనే విషయాలు పూర్వపరాలు పరిశీలించిన వారికి అర్థమవుతాయి కనుకనే ఈ రోజు వరకు బైబిల్ ఈ సమాజంలో సజీవంగా ఉంది, ఇంకా విస్తరిస్తూనే ఉంది. వీటన్నిటికీ ఒక ఆన్సర్ బైబిల్లో రాయబడిందండి. ఎలాంటి ఆన్సర్ అంటే అది మత్తయి సువార్త 10వ అధ్యాయము, మత్తయి సువార్త 10వ అధ్యాయం 4వ వచనంలో కానానీయుల పట్ల యెహోవా దేవుడు వివక్షత చూపించాడు అని వాగుతున్న ప్రతి ఒక్కరికి అది సమాధానం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 4వ వచనం, కొత్త నిబంధనలో పేజీ నంబర్ 10 అండి. అందరు జాగ్రత్తగా తీసి చూడండి. కొత్త నిబంధనలో పేజీ నంబర్ 10.
కానానీయుడైన సీమోను.
Very good. కానానీయుడైన సీమోను, అక్కడ సరిపోతుందండి.
సీమోను ఆయనను
కానానీయుడైన సీమోను అని ఇక్కడ రాయబడిందండి. ఎవరు వీళ్ళంటే అపోస్తలుడు. యేసుక్రీస్తు వారు కొత్త నిబంధన సంఘానికి వాక్యోపదేశకులుగా, క్రైస్తవ్యానికి మార్గదర్శకులుగా నియమించిన వ్యక్తులే ఈ అపోస్తలుడు. ఈ అపోస్తలుడు ఎవరండి? ఇక్కడ 12 మంది అపోస్తల పేరు రాయబడింది. అందులో పేతురు ఉన్నాడు, యాకోబు ఉన్నాడు, యోహాను ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. అందులో మరొక వ్యక్తి ఎవరంటే కానానీయుడైన సీమోను. బైబిల్ దేవుడు వివక్షపరుడైతే, బైబిల్ దేవుడు క్రూరుడైతే కానానీయుని ఎందుకు అపోస్తలుగా నియమిస్తాడు? మీరు ఆలోచించాలి. ఈ సందర్భం బైబిల్లో రాయబడింది. ఆయన అపోస్తలుడు, విశ్వాసి కాదండి, ఆయన దేవుని సేవకుడు కాదు, ఆయన అపోస్టల్. అపోస్తలు అంటే ఎవరో తెలుసా? అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనంలో అపోస్తలులు ఎవరో, వారి ప్రాముఖ్యత ఏంటో అక్కడ రాయబడింది.
వీరు
అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము పేజీ నంబర్ 105 పేజీ అండి కొత్త నిబంధనలో.
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును, ఎడతెగకయుండిరి.
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును Very good. మొదటి సంఘానికి దేవుడు విధించిన విధి, మొదటి సంఘమైనా, నేడున్న సంఘాలైనా, రాబోతున్న సంఘాలైనా ప్రతి ఒక్కరూ ఎవరి బోధనందు ఉండాలి? అపోస్తలుల బోధ. అర్థమవుతుంది లేదు? అంటే క్రైస్తవ్యానికి అపోస్తలుల బోధే ప్రామాణికం. క్రైస్తవ్యానికి, నూతన నిబంధన సంఘానికి, క్రైస్తవ లోకానికి, విశ్వాసులందరికీ బోధ ఎవరిది ప్రామాణికమయ్యా అంటే అపోస్తలులదే. ఆ అపోస్తలులో ఒకడు కానానీయుడైన సీమోను. ఎవరి పట్లయితే వివక్షత చూపించాడని మీరు అనుకుంటున్నారో ఆ వ్యక్తినే అపోస్తలుగా మార్చి ఈ క్రైస్తవ ప్రపంచానికి ఒక మార్గదర్శిగా నిలిపాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇది కనిపించట్లేదా మీకు? కనిపిస్తుంది, చెప్పలేరు కదండి. ఎటువంటి బైబిల్ ప్రఖ్యాతిని ఆపడమే వారి ఉద్దేశమే తప్ప అందులో ఏదో అబద్ధం రాయబడి ఉంటే దాన్ని మనం నిజమని ఒప్పుకోవాల్సిన అవసరత లేదు. అది అబద్ధమైతే మనం అంగీకరించవలసిన అవసరత లేదు. అది అబద్ధం కాదు. ఉన్నదాన్ని, వాస్తవాన్ని వక్రీకరించి సమాజంలో ప్రసిద్ధంగా మార్చి రాబోతున్న వారి విశ్వాసాలను చెడగొట్టడానికి వాళ్ళు చేస్తున్న కుట్ర, అది నిజం కాదు. చూసారా, కానానీయుడినే అపోస్తలుగా మార్చిన ఘనతనండి బైబిల్ దేవుంది, అనగా యేసుక్రీస్తు ప్రభువుది. ఈ సందర్భాలు మీరు మర్చిపోకూడదు.